Hello guys, welcome to Daily Education Info Telugu YouTube channel. ఈ వీడియోలో పంజాబ్ నేషనల్ బ్యాంక్కి సంబంధించిన రిక్రూట్మెంట్ గురించి అయితే తెలుసుకుందాం. లేటెస్ట్గా PNB ఒకటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ 3 మార్చ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. 24th March వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఏప్రిల్ లేదా మేలో ఉండొచ్చు. ఏ పోస్టులకు ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసిందంటే officer credit, officer industry, manager IT, senior manager IT, manager data scientist, senior manager data scientist, manager cyber security, senior manager cyber security పోస్టులు అయితే రిలీజ్ చేసారు. ఇందులో ఆఫీసర్ క్రెడిట్ 250 వేకెన్సీస్ ఉన్నాయి. 48,480 నుంచి 85,920 వరకు అయితే మనకు స్కేల్ ఆఫ్ పే అంటే జీతం అయితే మనకు ఎంత ఉంటుంది, ఏ పోస్టుని బట్టి దానికి శాలరీ ఎంత ఉంటుందో ఇక్కడ పక్కన ఇచ్చారు, చూసుకోవచ్చు. రిజర్వేషన్స్ ప్రకారం కూడా మనకు ఈ వేకెన్సీస్ అయితే ఇచ్చారు, ఇక్కడ చూసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ మీకు PDF link డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి చదువుకోండి. ఏజ్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అవన్నీ కింద ఇచ్చారు, అవి కూడా చూద్దాము. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే, బీసీ వాళ్ళకైతే ఎంత రిలాక్సేషన్ ఉందో ఇక్కడ ఇచ్చారు. సెలెక్షన్ ప్రొసీజర్ ఉంది. సినారియో 1, 2 రెండు సినారియో ప్రకారం అయితే సెలెక్షన్ ప్రొసీజర్ ఏదైనా ఒకటి ఫాలో అవుతారు. Online test followed by interview. Online examination అయితే part 1, part 2, reasoning, English, quantitative aptitude, professional knowledge అని ఉంది. టోటల్గా మనకు 150 క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. మినిమం మ్యాక్సిమం మార్క్స్ అయితే 200 మార్క్స్ ఉన్నాయి. డ్యూరేషన్ 120 అంటే 2 అవర్స్ ఉంటుంది. దాని తర్వాత ఇందులో క్వాలిఫై అయిన వాళ్ళకి పర్సనల్ ఇంటర్వ్యూ అవుతుంది. ఇంటర్వ్యూకి 50 మార్క్స్ ఉంది. సినారియో 2 చూసుకుంటే short listing of applications followed by interview. వచ్చిన అప్లికేషన్స్ని ఎలిజిబిలిటీని బట్టి షార్ట్ లిస్టింగ్ చేసి వాళ్ళను పర్సనల్ ఇంటర్వ్యూ 50 మార్క్స్కి అయితే పిలుస్తారు. సో ఇందులో ఏదైనా online test with personal interview అని ఉంటుంది, short listing with personal interview అని ఉంటుంది, అది వాళ్ళ ఇష్టము. ఎగ్జామినేషన్ సెంటర్స్ ఏపీ నుంచి విజయవాడ, గుంటూరు, వైజాగ్ ఉంది. తెలంగాణలో హైదరాబాద్ ఉంది. ఇవి ఎగ్జామినేషన్ సెంటర్, మీరు అప్లై చేసుకుంటే అక్కడ రాయొచ్చు. అండ్ ఇక్కడ లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ అయితే ఇచ్చారు. ఒకవేళ సెలెక్షన్ మనం అయితే ప్రొవైడ్ చేయాల్సినవి valid interview call letter, birth certificate కానీ, అడ్రస్ ప్రూఫ్ కానీ, మన సర్టిఫికేట్స్, మెమోస్ కానీ ఇవైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
ఇది అఫీషియల్ వెబ్సైట్ pnbindia.in అనేది అఫీషియల్ వెబ్సైట్. అక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీ చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ కేటగిరీస్ వాళ్ళకైతే 50 rupees plus GST 18%, టోటల్గా 59 రూపీస్ అయితే ఉంటుంది. అదర్ కేటగిరీ వాళ్ళకైతే 1000 rupees plus GST total 1180 rupees అయితే అవుతుంది. ఇక్కడ how to apply అని ఉంది. ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇచ్చారు. మార్చ్ 3 నుంచి 24 వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ pnbindia.inకి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ ఎక్కడ ఉందంటే కెరీర్స్లో ఉంటుంది. అక్కడ click here for new registration అని ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ చేసుకుని అక్కడ నుంచి అయితే అప్లై చేసుకోవచ్చు. మోడ్ ఆఫ్ పేమెంట్ ఆన్లైన్లో ఉంటుంది. Credit card, debit card, net banking ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఫోటోగ్రాఫ్ ఎంత ఉండాలి, సిగ్నేచర్ ఎంత ఉండాలి అనే క్యాలిక్యులేషన్స్ అయితే ఇచ్చారు. హ్యాండ్ రిటన్ డిక్లరేషన్ ఉండాలి. ప్రూఫ్ ఆఫ్ ఏజ్కి సర్టిఫికేట్ అయితే ఉండాలి. బయోమెట్రిక్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇక్కడ స్కేల్ పే అయితే ఉంది. బాండ్ పీరియడ్ కూడా 5 years, 3 years, 3 years ప్రకారం అయితే బాండ్ ఉంటుంది. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ మనకు ఒకసారి ఇది మనకి ఇంపార్టెంట్. ఆఫీసర్ క్రెడిట్ అయితే ఇది స్కేల్ 1 మినిమం 21 ఇయర్స్ ఉంటుంది, మ్యాక్సిమం 30 ఇయర్స్ ఉంటుంది. పైన చూసినట్టు ఏజ్ రిలాక్సేషన్ కూడా వీటన్నిటికీ ఉంటుంది. And mandatory chartered account CA from Institute of Chartered Accounts of India, cost management account CMA అని ఉండాలి. చార్టెడ్ ఫైనాన్షియల్ అనాలిసిస్ట్ CFA అయితే ఉండాలి. సో ఆఫీసర్ ఇండస్ట్రీకి అయితే మినిమం 21, మ్యాక్సిమం 30 సేమ్. ఇది ఫుల్ టైమ్ BE BTech అయితే ఉండాలి. And manager IT minimum 25 year, maximum 35 years ఉండాలి. మ్యాండేటరీ BE BTech అయితే ఉండాలి. ఎంఈ ఎంటెక్ ఉన్నా కూడా మీరు ఎలిజిబులే. సీనియర్ మేనేజర్ ఐటీకి మినిమం 27 years, maximum 38 years ఉండాలి. దీనికి కూడా BE BTech ME MTech అయినా మీరు ఎలిజిబులే. Manager data scientist minimum 25 years, maximum 35 years. దీనికి full time degree in BE BTech in information technology లేదా కంప్యూటర్ సైన్స్ 60% ఆఫ్ మార్క్స్ తోటి ఉండాలి. And senior manager data scientist minimum 27 and 38 years maximum అయితే ఉండాలి. దీనికి కూడా same qualification. Manager cyber security అయితే minimum 25 and maximum 35 years ఉండాలి. Full time degree in BE BTech లేదా ఎంసీఏ అయినా దీనికి ఎలిజిబులే. ఎంఈ ఎంటెక్ అయినా కూడా ఎలిజిబులే. సో ఇట్లా పోస్ట్ని బట్టి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఇచ్చారు. దాన్ని మీరు చెక్ చేసుకొని అప్లై చేసుకోండి. సో ఇది వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, నేను చెప్తాను. Thank you friends.